హాయ్, నమస్తే, welcome to ManamTV. Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే ప్రతి ఘట్టంలోనూ ఎదురు దెబ్బ తగులుతుందని అయితే చెప్పాలి. ఏదైతే మంచికి పోతే చెడు ఎదురైనట్లు ఆయన తీసుకునే ప్రతి యాక్షన్లోనూ కూడా రియాక్షన్ వ్యతిరేకంగా వస్తుందన్నట్లయితే చెప్తున్నారు. మూసీ ప్రక్షాళన కానివ్వచ్చు, హైడ్రా కావచ్చు, అదేవిధంగా విఆర్ఏ వ్యవస్థకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు కులగణన పేరుతో అయితే ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో బీసీలకు తక్కువ మంది చూపిస్తూ ఓసీలను ఎక్కువగా చూపించారంటూ కూడా కొంతమంది బీసీ సంఘాలు అయితే అభ్యంతరం వ్యక్తం చేశాయి. అయితే బీసీలు కేవలం 2011 నుంచి ఇప్పుడు దాకా 20 లక్షల మందే పెరిగారా అంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే కనుక వారికి సమాధానం ఇచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. కులగణన సర్వే నిర్వహించినప్పుడు కొంతమంది అందుబాటులో లేరని, 50 రోజులు కులగణన నిర్వహించిన వారి వివరాలు కొంతమంది అయితే ఇవ్వలేదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికీ ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీ మీ గ్రామాల్లో అధికారులు అందుబాటులో ఉంటారు, వారికి మీ వివరాలు ఇచ్చి మళ్ళా సర్వే రిజిస్టర్ చేయించుకోమంటూ కూడా మంత్రి చెప్పడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఒకటైతే ఖచ్చితంగా గమనించాలి, ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉందో వచ్చిన కొత్తల్లో కులగణన సర్వే నిర్వహించింది. అయితే ఆ సర్వేకి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు దాకా బయటికి రాని పరిస్థితి. ఆ క్రమంలోనే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందైతే, ఎన్నికల ముందైతే హామీ ఇవ్వడం జరిగింది. ఏమని, 2023 ఎలక్షన్లో గెలిచిన తరువాత ఖచ్చితంగా బీసీలకు మరొకసారి కులగణన సర్వే నిర్వహించి బీసీలకు 42% స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తామంటూ కూడా అప్పటి కాంగ్రెస్ పార్టీ అయితే హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కులగణన సర్వే నిర్వహించారు. అయితే కులగణన సర్వేలో కొంతమంది వివరాలు ఇవ్వలేదు, అందుకనే తక్కువగా చూపెడుతుంది అంటూ కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు సైతం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే బీసీ సంఘాలు మటుకు దీన్ని పూర్తి స్థాయిలో ధ్వజమెత్తుతున్నాయి. ఖచ్చితంగా 42% మాకు ఇవ్వాల్సిందే, అప్పుల్లోనే ఉన్న 52% ఉంటే ఇప్పుడు ఎందుకు తగ్గుతుంది అంటూ కూడా వారు ఆగ్రహం చేసే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 42% మేము కల్పిస్తామంటూ హామీ ఇచ్చిన నేపథ్యంలో కులగణన సర్వే నిర్వహించినప్పటికీ బీసీ సంఘాలు దాన్ని పూర్తిగా ఎందుకని లెక్కల్లో తేడా ఉందంటూ వ్యతిరేకించడం ఒకటి, ఎందుకని వివరాలు పూర్తి స్థాయిలో ప్రజలు అందించలేకపోయారు, వారు కులగణన సర్వే అధికారులు వచ్చారా రాలేదా, ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించారా పరిశీలించలేదా. అయితే ఇప్పటికైనా మించిపోయింది లేదు, సంబంధించిన అధికారులను కలవండి, మేము ఇప్పటికైనా సరే రిజిస్ట్రేషన్ చేయించుకుంటామంటూ కూడా అటు ప్రభుత్వం నుంచి కూడా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా 50 రోజులు సర్వే నిర్వహించినప్పుడు ఖచ్చితంగా ప్రజలకు కూడా కొంత బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా ఉండి వారి వివరాలు ఖచ్చితంగా ఇవ్వాలి. పొన్నం ప్రభాకర్ అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ పార్టీపై. కవితకు తప్ప ఇంకా కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఖచ్చితంగా దీంట్లో మాట్లాడే హక్కు ఉండదు, హరీష్ రావుతో సహా అంటూ కూడా పలు వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే సర్వేలో వారు నమోదు చేయించుకోలేదని, వారు దాన్ని పూర్తిగా సర్వేకు దూరంగా ఉన్నారంటూ కూడా పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉండాలంటూ కూడా పిలుపునిచ్చిందంటూ కూడా పలు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో పిలుపునిచ్చిన మేరకే ఈ కులగణనలలో లెక్కలు తేడా వచ్చిందా, లేదంటే అధికారులు నిర్లక్ష్యం వహించారా, డోర్ టు డోర్ వెళ్ళే క్రమంలో అయితే వారు నిర్లక్ష్యం వహించి సరిగ్గా గణన అయితే చెయ్యలేదా అంటూ కూడా కొంతమంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా 2020లో ఇచ్చిన హామీ నెరవేర్చడానికి ఈ రకంగా చేసినప్పటికీ కొంతమంది కాంగ్రెస్ సంబంధించిన నేతలు కూడా, బీసీ నేతలు అయితే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే కులగణన సర్వేలో తప్పులు తడగ్గా ఉంది, ఖచ్చితంగా దీన్ని రెక్టిఫై చేయాలి, లేదంటే కనుక ఇబ్బంది పడతామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ రకంగా ఉంటే విఆర్ఓలకు సంబంధించి ప్రభుత్వంలో ఏదైతే విఆర్ఏ వ్యవస్థను అయితే పూర్తిగా రద్దు చేసిన నేపథ్యంలో 2020లో అప్పటి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో విఆర్ఓ వ్యవస్థను పూర్తిగా అవినీతితో కూరుకుపోయింది, ఈ వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన చేయాలంటూ కూడా దాన్ని పూర్తిగా తీసివేసిన నేపథ్యంలో భూ హక్కు చట్టాన్ని కొత్తగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చిన క్రమంలో ఖచ్చితంగా పాత రెవెన్యూ వ్యవస్థ ఉంటే కనుక ఖచ్చితంగా ఇది ఇంకా ఈజీగా కూడా కొన్ని భూ సమస్యలు అయితే పరిష్కరించవచ్చు. కొత్తగా వచ్చిన వ్యక్తులకు భూమి ఆ పల్లె ఊర్లో ఏ విధంగా ఉంటుందో, ఎక్కడ ఉంటుందో పూర్తిగా తెలుసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాత రెవెన్యూ వ్యవస్థ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ ఉంటే వాళ్ళు ఈజీగా కూడా ఈ భూ సమస్యను పరిష్కరించడానికి అంటూ కూడా పాత వ్యవస్థ పునరుద్ధరించాలని మళ్ళా కంకణం కట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే అయితే కొంత నియమాలతో కూడినదైతే ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్టుగా మరలా పరీక్ష, రాత పరీక్ష పెట్టాలంటున్నట్లుగా అయితే ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అయితే కొంతమంది విఆర్ఏ సంస్థలు అయితే దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ విఆర్ఏలు విఆర్ఏలుగా చేసిన వ్యక్తులకు మళ్ళా పరీక్ష ఏంటంటూ కూడా వారు ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో వారి ప్రశ్న అయితే సబబుగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కొంత పని చేశారు, పని చేసిన వారికి మళ్ళా తిరిగి పరీక్షలు పెట్టడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా కొంత అభిప్రాయం వస్తుంది. అయితే రేవంత్ ప్రభుత్వం మంచి చేయడానికి ప్రయత్నిస్తున్న కొన్ని కొన్ని నిబంధనల వల్ల వారికి బూమరాంగ్ లాగా తిరిగి ప్రతి పనిలోనూ కూడా ఎదురు దెబ్బ తగులుతుంది. అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి కానీ దానికి సంబంధించిన వ్యక్తులు కానీ ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఏ రకంగా ఉంది ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ముందు ముందు అయితే ముప్పు తప్పదంటూ కూడా కొంతమంది సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మూసీ ప్రక్షాళనకు సంబంధించింది కూడా పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఏదైతే మూసీ ప్రక్షాళన చేయడానికి ఈ కొట్టివేతలు అక్కర్లేదు, మేము అప్పుల్లో 31కి సంబంధించిన మూసీ ప్రక్షాళనకు సంబంధించిన యూనిట్లు పెట్టాము, ఆ యూనిట్ల ద్వారా మూసీ నది కూడా ప్రక్షాళన చేయొచ్చు అంటూ కూడా కొంతమంది విమర్శలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ ప్రభుత్వం అయితే కొంత బడాబాబులకు సంబంధించింది కానీ, అది భూ కబ్జాలకు సంబంధించింది కానీ, హైడ్రా పేరుతో కొంత మూసీ ప్రక్షాళన పేరుతో బస్తీలను కూడా కొట్టడంతో బస్తీల నుంచి అయితే కనుక పూర్తి వ్యతిరేకత వస్తుంది. ఇచ్చిన హామీలు అయితే ఇచ్చినట్లుగా ఉన్నాయి. 2-3 మినహా మిగిలిన హామీలు ఏది కూడా అమలు నోచుకోని పరిస్థితి అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. ఈ రకంగా ఉంటే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే మూట కట్టుకుంటుందనేది చెప్పొచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చర్యలు తన కొమ్మను తానే నరుక్కున్న పరిస్థితి అయితే అవుతుంది. ఒక ఉద్దేశం అయితే మంచిగా ఉంటుంది కానీ దాని ఫలితాలు అయితే పూర్తిగా క్షేత్రస్థాయిలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. అదే విధంగా మనం చూడ ఫ్రీ బస్సు ఇచ్చిన నేపథ్యంలో కొంత అయితే దుర్వినియోగం అవుతుంది. అదేవిధంగా మహిళలు కండక్టర్లతో గొడవలు పెట్టుకోవడం, తోటి ప్రయాణికులతో గొడవలు పెట్టుకోవడం రచ్చరచ్చగా మారింది. అయితే ఫ్రీ బస్సు కొన్ని రాష్ట్రాల్లో అయితే నిలిపివేస్తూ కూడా డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. అయితే ఇది పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వలేదనే చెప్పాలి. ఏది ఏమైనా సరే కొంతమంది మహిళలకైతే కనుక వారి అవసరాల కోసం అయితే ఫ్రీ బస్సు ఉపయోగపడుతున్నప్పటికీ కొంత అయితే వ్యతిరేకత ఉంది. మంచి చేయబోతే ఖచ్చితంగా చెడు ఎదురవుతున్న పరిస్థితి అయితే రేవంత్ ప్రభుత్వానికి ఉంది. ఇప్పటికైనా పునరాలోచించుకోవాలి. పునరాలోచించుకోకపోతే కనుక భవిష్యత్తులో నష్టం తప్పదు. వారు తీసుకునే చర్యలు పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంటున్నాయి. అదేవిధంగా విఆర్ఏ వ్యవస్థలో కూడా ఏదైతే గత ప్రభుత్వం జీవో విడుదల చేసిందో 81, 85 వారసులకు కూడా ఖచ్చితంగా విఆర్ఏ పోస్టులు ఇచ్చి తీరాలి అంటూ కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారి అభిప్రాయం కూడా న్యాయబద్ధమైందని చెప్పాలి. విఆర్ఏ పోస్టులు భర్తీ చేయాలి, భర్తీ చేసి వారి వారసులకు కూడా ఉద్యోగ కల్పన చేస్తే రాష్ట్రంలో మంచి పేరు వస్తుందంటూ కూడా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.